టాలీవుడ్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ నట వారసుడిగా నందమూరి హీరోలు ప్రముఖ స్థానంలో నిలుస్తారు. స్వయం కృషితో ఎదిగి మెగాస్టార్గా వెలుగొందుతున్న చిరంజీవి నటవారసులు మెగా హీరోలుగా కీలక స్థానంలో ఉన్నారు. నందమూరి మెగా వారసుల తొలి కలయికగా రూపొందిన మల్టీ స్టారర్ RRR 1000 కోట్ల క్లబ్లో చేరి వారి కలయికకు జేజేలు పలికింది. వృత్తిపరంగా ఎంత పోటీని ఎదుర్కొన్నా వ్యక్తిగతంగా సఖ్యతతో, స్నేహభావంతో మెలుగుతున్నారు నందమూరి మెగా వారసులు. RRR cinema ప్రమోషన్స్లో ఎన్టీఆర్, రామ్ చరణ్లు తమ స్నేహ బంధాన్ని లోకానికి చాటారు. చిరంజీవితో తన స్నేహం గురించి ఒక సందర్భంలో బాలకృష్ణ వెల్లడించారు. ఇండస్ట్రీలో తాను ఎవరితోనూ డీప్ ఫ్రెండ్షిప్ చేయనని, ఉన్నంతలో చిరంజీవితో మాత్రమే స్నేహంగా ఉంటానని గతంలో స్పష్టం చేశాడు బాలకృష్ణ. రీసెంట్గా పవన్ కళ్యాణ్ని నందమూరి హీరో తారకరత్న సంబోధించిన తీరు నెట్టింట వైరల్ అవుతోంది. పవన్ బాబాయ్ అంటూ పవన్ కళ్యాణ్ని ఎంతో ఆప్యాయంగా సంబోధించాడు తారకరత్న. తాను పవన్ కళ్యాణ్ సినిమాల్ని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగానని వెల్లడించారు తారకరత్న. పవన్ కళ్యాణ్ని తాను బాబాయ్ అని పిలుస్తుంటానని చెప్పారు. జనసేన పార్టీ స్థాపించి ప్రజల కోసం పవన్ బాబాయ్ కష్టపడుతున్నారని కామెంట్ చేయటం ఓ సెన్సేషన్గా మారింది. నందమూరి మెగా కుటుంబాల మధ్య ఇలాంటి అనుబంధం వ్యక్తం కావడంతో ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్.